నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో గల సబ్ మార్కెట్ యార్డ్లో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు సందర్శించారు. రైతులు ఆరబోసిన వరి ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొనుగోలు కేంద్రాలను సందర్శించడం జరుగుతోందన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జిల్లాలో నాలుగు వందల పది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఎండాకాలంలో అకాల వర్షాలకు రైతులకు ఇబ్బందులు కలగకుండా టార్పాలిన్లను అందుబాటులో ఉండేలా చూడాలని కొనుగోలు కేంద్ర నిర్వాహకులకు సూచించారు. రైతులు వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించేటప్పుడు నాణ్యతా ప్రమాణాలు పాటించాలన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద మధ్యవర్తుల ప్రమేయం లేకుండా చూడాలన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకే కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని, ఈ యాసంగి రబీ సీజన్లో మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని నిర్ణయించామన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో society chairman Bapureddy, C E O Shobharani, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇవాళ పోతే నేనే ఉన్నారా?
మీ ఎండ ఇప్పుడే వస్తుంది.
ఇవాళ ఎండబె ఇవాళ మొత్తం పెట్టండి, రేపు వస్తుంది మా ఏం ప్రాబ్లం లేదు కదా.
అరే ఇవేనా నీ సంచులు? ఏమి సర్పంచ్ మళ్ళీ మనమే కొట్టాలి.
యాసింగ్ అయినా మనం మనం అట్లా అప్రమత్తంగా ఉండాలి. నువ్వు ఒకసారి ఒకటి మాట్లాడు.
ఉన్నారమ్మా అక్కడ?
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జిల్లాలో మొత్తం నాలుగు వందల పది సెంటర్లు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు వందల పది కొనుగోలు కేంద్రాలు కూడా ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. అన్ని కొనుగోలు కేంద్రాలలో పీపీసీ సెంటర్ ఇన్ఛార్జెస్ దగ్గర ప్యాడీ క్లీనర్స్ మరియు ఈ వేమెంట్ మిషన్స్, తర్వాత టార్పాలిన్స్ ఇవన్నీ కూడా సఫిషియెంట్గా పెట్టడం జరిగింది. సో అయినప్పటికీ కూడా ఎండాకాలంలో మనకు ఎప్పుడు వర్షం వస్తుంది అనేది ఐడియా ఉండదు కాబట్టి అందరి యొక్క పీపీసీ సెంటర్ల ఇన్ఛార్జీలకి ఏంటంటే సరిపోను టార్పాలిన్స్ పెట్టుకోవాలి. ఏదైనా వర్షం వచ్చేటువంటి ఫోర్కాస్ట్ ఉన్నట్లయితే దాన్ని ఇమ్మీడియట్గా ఆ రైతులకు సరిపోను టార్పాలిన్లు అందించి అవన్నీ కూడా రైతుల యొక్క ధాన్యం నష్టపోకుండా చూడాలి. తర్వాత అదేవిధంగా మార్కెట్ యార్డ్లలో కానీ పీపీసీ సెంటర్లో కానీ మధ్యవర్తులు ఎవరిని కూడా అలో చేయొద్దు. ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకి ఒక్క రూపాయి కూడా తక్కువ లేకుండా కొనుగోలు అనేది జరుగుతుంది అన్ని కేంద్రాల్లో. ఈ రోజు వరకు దాదాపు ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మా యొక్క మొత్తం లక్ష్యం ఈ రబీ సీజన్లో దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించాం. ఇప్పటివరకైతే అన్ని సెంటర్లలో ఓపెన్ అయినాయి, కానీ కొన్ని అల్లాదుర్గ్ అండ్ శంకరంపేట ఏ, కౌడిపల్లి, నర్సాపూర్ కొన్ని ఏరియాస్లో ఇంకా క్రాప్ కటింగ్ జరగలేదు. క్రాప్ కటింగ్ ఇప్పటికీ ఓన్లీ థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే జరిగింది. ఇంకా ఎక్కువ ప్యాడీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము కూడా మేము జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని పీపీసీ సెంటర్లు తిరిగి వాళ్ళని అప్రమత్తం చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు మంచి ప్యాడీని, నాణ్యమైన ప్యాడీని తాలు అదంతా తీసేసి సక్రమంగా పీపీసీ సెంటర్లో హ్యాండ్ ఓవర్ చేసినట్లయితే వాళ్ళకి డబ్బులు కూడా ఒక మూడు రోజుల్లోనే అందే ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు ప్యాడీ కాంటా జరిగి మిల్లుకి వెళ్ళిపోయిందంటే వాళ్ళకి విత్ ఇన్ త్రీ డేస్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. Thank you.